అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఇష్టసఖి పార్ట్ ఫార్టీ టూ. వెళ్తున్న జానుని చూస్తూ ఉండిపోయాడు విక్కీ. నవ్వుతూ మొబైల్ చేతిలోకి తీసుకొని హలో అర్ణవ్, చెప్పరా అనగానే ఏదో చెప్పాడు విక్కీ. ఓకేరా అంటూ కాల్ కట్ చేశాడు. హోటల్ మెల్బోర్న్ కలర్ఫుల్ లైటింగ్స్తో చూడ్డానికి రెండు కళ్ళు చాలవు అన్నట్లు ఉంది హోటల్. ఇక గెస్ట్లు అందరూ రావడంతో వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ జాను కోసం వెతుకుతున్నాడు విక్కీ. అందరూ వచ్చారు కానీ జాను ఇంకా కనిపించలేదు. ఇంకా రాలేదేంటి? నేను ఇచ్చిన గిఫ్ట్ నచ్చలేదా? అందుకే రావట్లేదా? అసలు ఏమై ఉంటుంది అంటూ ఆలోచిస్తుంటే విక్కీ అందరూ నీకోసం వెయిట్ చేస్తున్నారా అని పిలవగానే ఓకే కమింగ్ అంటూ అక్కడి నుండి వెళ్తుండగా ఒక్కసారిగా తలుక్కుమని మెరిసిన మెరుపుని చూసి అక్కడే ఆగిపోయాడు. ఆకాశంలోని తారాజువ్వ నేలపైకి వచ్చినట్లు అలాగే కళ్ళు నిలిచిపోయాయి. అతనికి తెలియకుండానే అడుగులు ఆమె వైపుకు సాగాయి. ఎదురుగా తన వైపే వస్తున్న విక్కీని చూసి ఈయనేంటి నా వైపే వస్తున్నారు అనుకుంటూ ఇబ్బందిగా నడుస్తూ ఉంది. హాయ్ జూలీ అన్నాడు విక్రమ్ దగ్గరికెళ్ళి. హాయ్ సార్, ఏమైంది ఇంత లేట్ అయింది? ఈ టైంలో క్యాబ్స్ ఏవి బుక్ అవ్వలేదు, సో అందుకే లేట్ అయింది అనింది. హో సారీ అన్నాడు. సారీ ఎందుకు సార్, నీకు కారు పంపిద్దామనుకున్నా, బట్ నువ్వు ఎలా ఫీల్ అవుతావో అని పంపించలేదు. It's okay sir అని ముందుకు నడుస్తున్న జానుని జూలీ అని పిలిచాడు. వెనక్కి తిరిగి చూసింది ఏంటి అన్నట్లు. You are looking so gorgeous అన్నాడు. పింక్ కలర్ శారీలో కుందనపు బొమ్మలాగా మెరుస్తున్న జానుని చూసి అతని మాటలకి ఇతనేంటి నా మీద స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అనుకుంటూనే thank you అన్నట్లు చిన్నగా నవ్వి ముందుకు నడిచింది. విక్రమ్ తన వెంటే నడిచాడు. హాయ్ జూలీ అంటూ తన కొలీగ్ అమ్మాయి నవ్వుతూ దగ్గరికొచ్చింది. హాయ్ అంటూ ఇద్దరూ కలిసి వెళ్ళిపోయారు. గెస్ట్లు విక్రమ్ని అడుగుతున్నారని అర్నవ్ పిలిస్తే వెళ్ళాడు. విక్కీ గెస్ట్లతో మాట్లాడి డిన్నర్ చేసి వెళ్ళండి అని చెప్పి జాను దగ్గరికి వచ్చాడు. జాను వాళ్ళ కొలీగ్స్తో బిజీగా ఉంది. ఆమెతో మాట్లాడాలని మనసు తప్పిస్తోంది. ఏం చేయాలి అంటూ అటు ఇటు తిరుగుతున్నాడు. నీ భార్యతో నువ్వు మాట్లాడడానికి ఇన్ని కష్టాలు ఫేస్ చేయాలా అన్నాడు అర్నవ్ టీజింగ్గా. ఏంట్రా నా బాధ నీకు జోక్గా అనిపిస్తుందా? నేను జోక్ చేయట్లేదురా, సీరియస్గానే చెబుతున్నా. ఇలాంటి ఒక రోజు వస్తుందని అనుకున్నావా? అనుకుంటే ఇలా ఎందుకు అవుతుందిరా? అది నిజమే, కానీ నువ్వు పిలుస్తున్నావని చెప్పి పంపించనా? నో నో, తనకి నా మీద డౌట్ రాకూడదు. అలా ప్లాన్ చేయి అంటుంటే ఏదో గుర్తొచ్చిన వాడిలా ఓకే చూస్తావుగా నా టాలెంట్ ఏంటో అంటూ అందరినీ డిన్నర్కి పంపించాడు. ఇక ఎవరి టేబుల్ దగ్గరికి వారు వెళ్ళిపోతే జాను తన పేరు ఎక్కడుందో వెతుక్కుంటూ వెళ్ళింది. కానీ ఎక్కడా కనిపించలేదు. సర్వర్ వచ్చి మేడం మీ టేబుల్ అక్కడుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. ఓహ్ అంటూ వెళ్ళింది అటువైపు.
అందరికీ ఎవరికి వారు పార్ట్నర్స్ ఉన్నారో జాను మాత్రం ఒక్కతే కూర్చుంది. తనకి అలా ఉండడం ఇష్టం. బట్ ఎక్కడో ఒక మూలన లోన్లీగా అనిపిస్తుంటే ఇక చేసేది లేక తినడానికి రెడీ అవుతున్నట్లు ఎదురుగా డిషెస్ని చూసి వాటిని ప్లేట్లో సర్వ్ చేసుకుంటూ ఉండగా ఆమె కంటే ముందే తన ప్లేట్ సర్వ్ చేశారు. ఎవరా అని తలెత్తి చూసింది. సార్ మీరు అంటూ చూస్తుంటే తన ముందు కూర్చుంటూ, what happen Julie, అందరూ తన పార్ట్నర్స్తో కూర్చుంటే నువ్వేంటి ఒంటరిగా కూర్చున్నావు? నాకు పార్ట్నర్స్ ఎవరూ లేరుగా, అందుకే నేను ఒక్కదాన్నే కూర్చున్నాను సార్, నేనున్నానుగా అనుకున్నాడు. పర్లేదులే, నీకు కంపెనీ ఇవ్వడానికి నేను వచ్చానుగా అంటూ తన ప్లేట్ సర్వ్ చేస్తుంటే, నో thanks నేను చేసుకుంటాను అంటుంటే, పర్వాలేదు జూలీ అని ఆమె ప్లేట్ నింపేసి తను సర్వ్ చేసుకున్నాడు. నాకేమో ప్లేట్ మొత్తం నింపేశారు, మీరేమో ఇంతే తింటున్నారు అంటూ జాను విక్కీ ప్లేట్ మొత్తం నింపేసింది. అలా వడ్డించాలని కొంచెం పెట్టుకున్నాడు విక్కీ. ఇక ఫుడ్ని నోట్లో పెట్టుకుంటుండగా జూలీ ఒకసారి అటువైపు చూడు అంటూ చూపించాడు. ఏంటానే కళ్ళు పైకెత్తి చూసింది. హ్యాపీ బర్త్డే జూలీ అంటూ బ్లాస్ట్ అవుతున్న లైటింగ్స్ని చూసి ఒక్కసారిగా షాక్ అయింది జాను. ఆమె కళ్ళను ఆమెనే నమ్మలేనట్లుగా ఆశ్చర్యంగా చూస్తుంటే ఆమె కళ్ళల్లో ఉన్న సంతోషాన్ని విక్కీ అతని కళ్ళల్లో నింపుకుంటున్నాడు. తన లైఫ్లో ఏ సర్ప్రైజ్ చూడని జాను ఎదురుగా ఉన్న తన బర్త్డే సర్ప్రైజ్ని చూసి చాలా ఎంజాయ్ చేస్తూ ఉంది. అందరూ జాను దగ్గరికి వచ్చి హ్యాపీ బర్త్డే జూలీ అని గట్టిగా అరిచారు. వాళ్ళ అరుపులకి తేరుకొని అందరినీ చూసింది. Thank you thank you so much అంటూ అందరినీ సైడ్ హగ్ చేసుకుంది. ఇక తన బర్త్డే సెలబ్రేషన్స్ని కంపెనీ ఎంప్లాయీస్తో సెలబ్రేట్ చేసుకొని డిన్నర్ చేయలేదని గుర్తొచ్చిన జాను విక్కీ కోసం చూసింది. తను తన ప్లేస్లోనే కూర్చొని ఆమె కోసం ఎదురు చూస్తున్నాడు. ఇక వెళ్ళింది అతని దగ్గరికి. తన ముందు కూర్చుంటూ, నా బర్త్డే అని మీకెలా తెలుసు సార్ అనింది. మార్నింగ్ నువ్వు సర్టిఫికేట్స్ ఇచ్చినప్పుడు అందులో చూశాను అని అతడి చెయ్యి ముందుకు చాపి many more happy returns of the day my dear అని మనసులో అనుకుని జూలీ అన్నాడు. అతని విషెస్కి హ్యాపీగా ఫీల్ అయ్యి thank you sir అనింది. అతని పాకెట్లో నుండి ఒక బాక్స్ తీసి దాన్ని ఓపెన్ చేస్తూ ఆమె చెయ్యి పట్టుకుని రింగ్ ఫింగర్కి రింగ్ తొడిగాడు విక్రమ్. జేవి అన్న లెటర్స్ లాటిన్ ఆల్ఫాబెట్లో ఉన్నాయి. సడన్గా తొడిగిన రింగ్ని చూసి ఆశ్చర్యంగా విక్కీని చూసింది. నాకెందుకు రింగ్ పెట్టారు అనింది అయోమయంగా. ఆమె చేతులను పట్టుకొని నువ్వు నా జానువి కాబట్టి అన్నాడు. నేను జాను ఏంటి, నా పేరు జూలీ అనింది మళ్ళీ. అయినా వచ్చినప్పటి నుండి మీ గోలేంటి సార్, జాను జాను అని ఒకటే షంటేస్తున్నారు. అయినా నా బర్త్డేని మీరు సెలబ్రేట్ చేయడం ఏంటి? అసలు మీరెవరు సార్? నాకు జాబ్ కావాలని మీ ఆఫీస్కి వచ్చాను, కానీ మీరు అందరిలో కాకుండా నన్ను స్పెషల్గా ట్రీట్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా నా బర్త్డేని సెలబ్రేట్ చేశారు. ఆఫీస్లో ఎవరి బర్త్డే అయినా ఇలాగే సెలబ్రేట్ చేస్తారా?
ఇలాగే కనపడ్డ ప్రతి వాళ్ళకి రింగ్ తొడుగుతారా అంటున్న జాను మాటలకి కోపం వస్తుంటే జూలీ అన్నాడు సీరియస్గా. జూలీనే సార్, జాను ఎవరో నాకు తెలీదు. మీరు నన్ను చూసి జాను అనుకుంటున్నారు. ఇంకోసారి ఇలా చేస్తే బాగోదు సార్. నా నుండి మీరు ఏం ఆశిస్తున్నారో నాకు తెలీదు, కానీ నేను ఒంటరిగానే జీవించాలి అనుకుంటున్నాను. నా జీవితంలోకి ఎవరిని రానివ్వదలుచుకోలేదు. మీ లిమిట్స్లో మీరుంటే బాగుంటుంది అని పెట్టిన రింగ్ని విక్కీ చేతిలో పెట్టి అక్క నుండి వెళ్ళిపోయింది జాను. ఆమె అలా వెళ్ళిపోగానే ఒక్కసారిగా విక్రమ్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏమైంది విక్కీ, జాను ఏంటి అలా వెళ్ళిపోతుంది అంటుంటే నేను ఇప్పుడే వస్తాను అంటూ జాను వెనకే వెళ్ళాడు విక్రమ్. జూలీ పార్టీ మధ్యలోనే ఇలా వచ్చేస్తే ఏమనుకోవాలి? సార్ మీ ఆఫీస్లో పనిచేస్తున్నాను కదా అని నన్ను మీ గ్రిప్లో పెట్టుకోవాలని చూడకండి అంటూ వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టి ఆపి, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? నేను నిన్ను గ్రిప్లో పెట్టుకోవడం ఏంటి? నువ్వు అలా వెళ్తుంటే అందరూ నిన్నే చూస్తున్నారు, మన ఇద్దరి మధ్యలో ఏదో జరిగింది అనుకుంటున్నారు, నోరు మూసుకొని పద అన్నాడు. అతని మాటలకి గుడ్లు పెద్దవి చేసి షాకింగ్గా చూస్తుంటే ఆమె చెయ్యి పట్టి లాక్కెళ్ళాడు లోపలికి. ఇక ఆల్రెడీ అరేంజ్ చేసిన టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చో అని సీరియస్గా చెప్పగానే కూర్చుంది జూలీ. విక్కీనే సర్వ్ చేసి ఈట్ అన్నాడు. నాకొద్దు అనింది జాను. ఇలా చెబితే ఎందుకు తింటుంది అని తనే ఆమె నోటికి అందించాడు. అతను నోట్లో పెడుతుంటే అలాగే చూస్తుంది కానీ నోరు తెరవట్లేదు. ఓపెన్ అన్నాడు. మీరేంటి నా మీద దౌర్జన్యం చేస్తున్నారు? జూలీ సైలెంట్గా తిను, ఎక్కువ హంగామా చేయకు, అందరూ మనల్ని వియాడుగా చూస్తున్నారు, తిను అంటుంటే నోరు తెరిచింది. సైడ్ స్మైల్తో ఆమెకు తినిపించాడు. నేను తింటాను అంటూ స్పూన్ తీసుకుంటుంటే ఆమె చెయ్యి పట్టి ఆపి తనే తినిపించాడు. అతని బిహేవియర్కి ఆశ్చర్యంగా చూస్తూ ఇక తినేసింది. కానీ అతను ఏమన్నా గట్టిగా మాట్లాడలేకపోతుంది, అవాయిడ్ చేయలేకపోతుంది. ఎందుకు ఏమో అర్థం కావట్లేదు. అతను అలా చొరవ తీసుకుంటున్నా ఏం అతన్ని ప్రశ్నించలేకపోతుంది. అతను పక్కన ఉంటే ఎంతో ధైర్యం, సెక్యూర్ ఫీలింగ్. ఇక ఇద్దరు మౌనంగానే తినేసి విక్రమ్ ఫ్రెండ్స్ వస్తే నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి మాట్లాడడానికి పక్కకెళ్ళాడు. జాను ఎందుకు ఈయన నా మీద స్పెషల్ ఫోకస్ చూపిస్తున్నాడు? ఏమన్నా అంటే జాను అంటాడు. ఇదే మంచి సమయం, ఇక్కడ నుండి వెళ్ళిపోదాం, వస్తే వదిలిపెట్టడు. అయినా ఈయన గారికి నేనెందుకు భయపడాలి? నాకు తెలియకుండానే ఆయన కంట్రోల్లోకి వెళ్ళిపోతున్నానేంటి అనుకుంటూ అక్కడి నుండి మెల్లగా వెళ్ళిపోయింది జాను. ఇక అప్పటికే నైట్ అవ్వడంతో ఒక్క వెహికల్ కూడా రావట్లేదు. వచ్చినా కానీ ఆగట్లేదు. ఇక నిలబడి నిలబడి కాళ్ళు లాగుతున్నాయి. టైం మిడ్ నైట్ అవుతోంది. టెన్షన్ కూడా మొదలైంది. ఏం చేయాలి ఇప్పుడు అనుకుంటూ వెహికల్ కోసం చూస్తే దూరం నుండి ఒక వెహికల్ రావడంతో పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లు అనిపించి హమ్మయ్య అంటూ లెఫ్ట్ కోసం చేయి ముందుకు పెట్టి ఆపుతుంటే కార్ జాను ముందుకు వచ్చి ఆగింది. లిఫ్ట్ ప్లీజ్ అనింది. గెటిన్ అన్నాడు. ఈ వాయిస్ ఎక్కడో విన్నట్లుంది అనుకుంటూనే ఎక్కింది కార్. అతని ఫేస్లో కన్నింగ్ స్మైల్ వచ్చి చేరగా జాను సీట్ బెల్ట్ పెట్టుకొని తల తిప్పి చూసింది. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయి నువ్వా అనింది. రెస్పెక్ట్ అన్నాడు. సారీ, మీరేంటిక్కడ? నువ్వేంటి నాకు చెప్పకుండానే వెళ్ళిపోయావు? బాస్ అంటే భయం లేదా అంటుంటే ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్ అయిపోయింది. అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు, మీరెందుకు నా వెనుక తిరుగుతున్నారు? నీ వెనుక నేనెందుకు తిరుగుతాను? నువ్వే ఎక్కడ తిరగాలో తెలియక రోడ్ల వెంబడి తిరుగుతున్నావు అన్నాడు టీజింగ్ వాయిస్తో. అంటూ కళ్ళు చిన్నవి చేసి చూసింది. ఆమె చూపులకి నవ్వుకున్నాడు విక్రమ్. సరే మా ఇల్లు ఎక్కడో అడగరా అనింది. ఇంకా అడగట్లేదని తల తిప్పి చూసి దేనికి అన్నాడు. అదేంటి దేనికి అంటారేంటి? మా ఇంటి దగ్గర దింపరా? నిన్ను తీసుకెళ్లేది మీ ఇంటి దగ్గర దింపడానికా? మరి ఇంకెక్కడికి తీసుకెళ్తున్నారు? మా ఇంటికి అనగానే ఒక్కసారిగా ఏంటి మీ ఇంటికి తీసుకెళ్తారా? మీ ఇంటికి నేనెందుకు రావాలి? పక్షులు ఈవినింగ్ కాగానే గూటికి వెళ్తాయిగా, సో అందుకనమాట. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు సార్? పక్షులకి నాకేం సంబంధం? పక్షివే కదా అనగానే అప్పుడు బోధపడింది జానుకి. అయితే నా గుడికి చేరుకోవాలి కానీ మీ గుడికి నేనెందుకు చేరుతాను? ఎందుకంటే ఆ పక్షిరాజుని నేనే కాబట్టి అంటున్న విక్రమ్ మాటలకి వింతగా చూస్తూ అసలేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు సార్. నీకు అర్థం కాకపోతే వచ్చే నష్టమేమి లేదు అంటుంటే సార్ నన్ను మా ఇంటి దగ్గర దింపండి, మీ ఇంటికి నేనెందుకు రావాలి అంటుంటే కారు ఆపి ఆమెను చూశాడు. ఎందుకంటే నువ్వు నా భార్యవి కాబట్టి. ఆ మాటకి ఇల్లు వచ్చే వరకు నోరు తెరుచుకొని చూస్తూ ఉండిపోయింది జాను. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.